హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ 3 సంఖ్యలలో ఒకటి పట్టుకో బిడ్డ. ఈ క్షణంలో నీ బాబా నీకు ఎలాంటి అదృష్టాన్ని అందిస్తున్నారో తెలుసుకో అని బాబాగారు అంటున్నారండి. మరి మీ మనసులో సాక్షాత్తు ఆ తండ్రిని వేడుకొని మీ కోరికను బాబాగారికి చెప్పుకొని ఈ 3 సంఖ్యల్లోనే ఒక సంఖ్యను మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అవి బాబాగారు ఇచ్చినటువంటి 3 అంకెలు ఏంటంటే 2, 6, 8. ఈ 2, 6, 8 అనే 3 అంకెలలో ఒక అంకెను మీ మనసులో తలుచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో సాక్షాత్ ఆ తండ్రి మాటల్లోనే విందాం అనుకున్నారండి. అయితే ముందుగా 2 అనే నెంబర్ని ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. బిడ్డ, 2 అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నావమ్మా. నీ కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నావు. కలలో కూడా ఎవరికి కూడా ద్రోహం చేయాలని అనుకోలేదు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందటం లేదు. నువ్వు ఒక కన్నీరు పెట్టుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా. అయినా కానీ నువ్వు అందరినీ అర్థం చేసుకొని వారిని ఓదారుస్తూ ఉంటావమ్మా. అలాంటి నీ బాధను మాత్రం ఒక్కరు కూడా అర్థం చేసుకోలేరు. ఎవరు స్వార్థం వారు చూసుకుంటున్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం మర్చిపోయి, నిన్ను మర్చిపోయి ఎదుటి వారి కోసం శ్రమిస్తూ ఉన్నావు. కాబట్టి నీకు ఎలాంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటున్నారు తల్లి. కానీ నాకు తెలుసు నీకు ఎన్ని కష్టాలున్నాయో. ఆ సమస్యల వలన నీ మనసంతా కూడా గందరగోళంగా ఉంది. దానివల్ల ఈ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు కదా తల్లి. అలాంటి నా బిడ్డకు నేను చెప్పే మాట ఏంటో తెలుసా తల్లి? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకో అమ్మా. నీ మంచి చెడులు చూసుకో. తర్వాత ఎదుటివారి మంచి చెడులు చూడు. అలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు ఆశ్చర్యంగా అనిపించిన ఇదే నిజం తల్లి. ఇక నీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నీ ఆలోచనలు మారేసి ఆనందంగా జీవించటం మొదలు పెట్టమ్మా. నీ ప్రతి కోరిక ఈ బాబా నెరవేరుస్తాడు. ఎందుకో తెలుసా?
అంత మంచి మనసున్న నా బిడ్డ కోరిక కాకపోతే ఇంకా ఎవరి కోరికలు తీరుస్తాను చెప్పు? ఖచ్చితంగా నీ ప్రతి కోరిక తీరుతుంది. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని బాగు చేసుకో. అందుకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా నేను అందిస్తాను, సరేనా? నీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఇక 6వ నెంబర్ ఎవరైతే తాకారో వారి గురించి అయితే బాబాగారు ఏమంటున్నారో చూద్దాం. బిడ్డ, ఆరవ సంఖ్యను తాకిన నా బిడ్డ చాలా అలసిపోయి ఉన్నది. ఎందుకంటే నీ ఆరోగ్య స్థితి, మానసిక స్థితి రెండు కూడా అలసిపోయి ఉన్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలమ్మా. నీకు ఎన్ని కష్టాలున్నా వాటిని నీ మనసు వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరిన వాటిని వెంటనే మర్చిపోయే ప్రయత్నం చేయి. కేవలం నీ గురించి మాత్రమే, అంటే 90% నీ గురించి ఆలోచించు, మిగతా 10% మీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే వాళ్ళేం నిన్ను పట్టించుకోవడం లేదు కదా. మరొక విషయం, నీ గురించి నువ్వు ఆలోచించుకుని నువ్వు బాగున్నప్పుడే నువ్వు పక్క వాళ్ళకి కూడా బాగు చేయగలవు. పక్క వాళ్ళ కోరికలను నువ్వు తీర్చగలవు, వారి ఆశలను నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు బాగుండాలి. శ్రద్ధగా ఆలోచించు తల్లి. కాబట్టి అలసిన నీ మనసుకి, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి నీవు తల్లి. అంతా సర్దుకుంటుందమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. అంతా నీకు అనుకున్నట్టే జరుగుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకే కంగారు పడకు తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నువ్వు కోరితే కొంచెం తీరడానికి, కోరిక తీరడానికి సమయం పడుతుంది. అప్పటి వరకు ఓపికగా ఉండు. కానీ తప్పకుండా నీ కోరికను నేను తీరుస్తాను తల్లి. నా బిడ్డలకు కాక నేనెవరికి చేస్తాను చెప్పు? అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమ్మా. అన్నీ నేను చూసుకుంటాను. నీకు ఏదైతే కావాలో అవన్నీ నీకంటే బాగా నాకే తెలుసు. అన్నీ తీరుతాయి బిడ్డ. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటానమ్మా. జాగ్రత్తగా ఉండు. చెప్పాను కదా తల్లి, ముందు నీ జీవితం బాగుపడడానికి ఏది కావాలో అవన్నీ నేను ఇస్తాను తల్లి. వాటిని అందుకొని ముందు నీ జీవితాన్ని బాగు చేసుకో. తప్పకుండా తర్వాత నుంచి నీ కుటుంబం, నీ చుట్టుపక్కల నీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా నువ్వు బాగు చేసే శక్తి నీకు కలుగుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు. దేనికి కూడా కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకు ఒక మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఆ భవిష్యత్తు అది త్వరలోనే నిన్ను చేరుతుంది.
ఇకంతా శుభమే జరుగుతుంది అని 6వ నెంబర్ ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇక మిగిలినది చివరిది 8వ నెంబర్ ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బిడ్డ, నువ్వు 8 అనే సంఖ్యను తాకావు కదా, అయితే నీ గురించి చెప్తాను విను తల్లి. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ దగ్గరకు చేరబోతుంది. ఎప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలను భరించావు కదా, బాధపడకమ్మా. నీకేది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు రావాల్సిన సమయంలో నీకు అందిస్తాను తల్లి, దాంతో ఎలాంటి సందేహం వద్దు. చెప్పాను కదా బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరకు రాదు అని అనుకుంటున్నావో అది తప్పకుండా వస్తుంది. తప్పకుండా నువ్వు చాలా సంతోషపడతావమ్మా. అవును తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మి మోసపోయావు కదా బిడ్డ. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు తెలుసుకో. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదమ్మా. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హులకు మాత్రమే చేయాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. ఈ విషయం గుర్తుపెట్టుకో బిడ్డ. నేను ఎంత నీకు సహాయం చేసినా చెడు వారి స్నేహానికి నువ్వు లోనైతే ఆ సహాయం అంతా వృధా అయిపోతుందని గమనించు. చెడు స్నేహం మంచిని చెవికెక్కనివ్వదు. చెడుకు దూరంగా ఉండు తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఏదైతే ఇక జరగదు అని అనుకుంటున్నావో అది జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయమ్మా, ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో నష్టాలు ఎదురైనా సరే ప్రతిసారి నువ్వు గెలవాలి అనుకున్న కసితోనే బతుకుతున్నావు. నీ మనసును ధైర్యంగా ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమే నిన్ను నాపై కాస్త దగ్గర చేస్తుంది బిడ్డ. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను నీకు ఇస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండమ్మా. నువ్వు సాయి బిడ్డవు తల్లి. నువ్వు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అంతకన్నా అవసరం లేదు. అన్నీ నేను చూసుకుంటానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఇలాంటి చక్కటి సందేశాన్ని ఇచ్చారండి. వాళ్ళ మనసులో వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, ఏ నంబర్ని అయితే తాకారో వాళ్ళు ఉద్దేశించి బాబాగారు ఏ విధంగా చెప్పారు చూడండి ఫ్రెండ్స్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారండి. అలాగే ఆయన ఎవరి నుంచి ఏ మాట పలికించినా సరే ఆయన ఆజ్ఞ లేనిది ఆ మాట రాదు.
మంచో చెడో బాబా గారి గురించి చెప్తున్నప్పుడు కాస్త వినండి. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలకించండి. దానిలో మీకు సంబంధించిన విషయం దానికి ఉన్నట్లయితే మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఆచరించండి. మీకు తప్పకుండా శుభమే జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. మరొక విషయం అండి, వీలైనంత వరకు ప్రతి బాబా భక్తులు కూడా రోజు బాబా గారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. బాబాగారి సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది ఆ మానసిక సంతోషం ఎంత బాగుంటుందంటే మీ కష్టాలన్నీ మర్చిపోయి ఆ సన్నిధిలో ఉన్నంతసేపు చాలా ఆనందంగా మనశ్శాంతిగా ఉంటారు. ఆ మనశ్శాంతి మీకు బయటకు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. అందుకే దయచేసి వీలైనంత వరకు కూడా బాబాగారి సన్నిధికి వెళ్ళి బాబాగారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది సాటి బాబా భక్తురాలిగా నేను కూడా చెప్తున్న విషయం ఇదండి. ఈరోజు బాబాగారి సందేశం. వీలైనంత వరకు ఈ సందేశాన్ని ఎంత ఎక్కువ మందికి షేర్ చేయగలిగితే అంత ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. మరొక మంచి సందేశంతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.